ఈరోజు దేవుని వాక్యము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనము. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. హల్లెలూయా. అవును, మోషేకి తోడై ఉన్న దేవుడు ఈరోజు మనకు తోడై ఉన్నానని సెలవిస్తున్నాడు. మోషే శక్తి భయము దిగులు, దేవుని శక్తి భయానికే భయాన్ని పుట్టించు శక్తి. ఫరోని భయపెట్టేది దేవుని శక్తి. ఫరో సైన్యంని సముద్రంలో ముంచేది దేవుని శక్తి. అదే దేవుడు ఈరోజు నీకు తోడైండి నీ సమస్యలని ముంచివేయడానికి, నిన్ను బాధ పెట్టే వాళ్ళని వెళ్ళగొట్టడానికి, నీ రోగాలని నీ అప్పులను తొలగించడానికి ఈరోజు ఆయన నీకు తోడై ఉన్నాడు. నీకు ఆయన తోడై ఉంటే విజయమంతా నీదే, ఆశీర్వాదము నీదే, ఆనందము నీదే, సంతోషము నీదే. నమ్మిక ఉంచు, దేవునందు విశ్వాసముతో ముందుకు సాగు. ఆయనందు నిరీక్షించిన వాడు ఎవ్వడు సిగ్గుపడడు. సమస్యల నుంచి దేవుడు విడిపించి ప్రతి ఆశీర్వాదం వైపు నడిపించును. సమస్య గొప్ప కాదు, దేవుడు గొప్ప. ఫరో గొప్ప కాదు, దేవుని శక్తి గొప్ప. ఫరో సైన్యాన్ని, ఫరోని అద్భుతంగా దేవుడు హతము చేసి వారిని ఆ బానిసత్వంలో నుంచి విడిపించి ఆశీర్వాదం వైపు నడిపించును. దేవుడు తోడై ఉంటే ప్రతి ఆశీర్వాదము నీది. మోషేకి తోడైన దేవుడు ఈ రోజు నుంచి నీకు తోడైండి నీ ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకునేలా, నీ ప్రతి బాధ బంధకంలో బానిసత్వం నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపిస్తారు. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మోషేకి తోడైనట్టు మాకు తోడైనందుకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డకి నువ్వే తోడైండి ముందుకు నడిపించి వారిని ధైర్యపరచు. వారి చేసే పనిలో వారికి విజయం కలుగజేయడానికి తోడైన దేవా నీకు వందనములు. వారి ఆరోగ్యము బాగుపరచడానికి, వారి పిల్లలు ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపించడానికి, వారి అన్ని విషయంలో దీవించబడడానికి వారికి తోడైన యేసయ్య నీకు వందనములు. ఈ వాక్యం తెలుసుకున్న వారందరి జీవితంలో నీ తోడు ఎంత గొప్పదో తెలియజేసి వారిని ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపించి నీ బలమైన ఘనమైన మహోన్నతమైన కార్యములు వారి ద్వారా నీ హస్తకార్యములు చేస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నీకు తోడై ఉన్నాడు. మోషేకి తోడైన దేవుడు నీకు తోడై ఉన్నాడు. మోషేని దీవించిన దేవుడు నిన్ను దీవించును. హల్లెలూయా, ఆమేన్.